రైల్వే స్టేషన్ లో రామ మందిరం గుడి ఎలా ఉంది చూపించారు. మేమైతే ఇప్పుడు టుక్ టుక్ లో వెళ్తున్నాము, బైక్ లో. ఇక్కడ రైల్వే స్టేషన్ కి వెళ్తున్నాము, అయోధ్యకి ప్రయాణిస్తున్నాము. ఒక్కొక్కరికి 30 రూపాయలు అడిగారు. మేము బేరం ఆడాం అనమాట, 20 రూపాయలు అన్నాము. తర్వాత చూద్దాం టుక్ టుక్ ఏ విధంగా వెళ్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు గల్లీ గల్లీ తిప్పేస్తా ఉంది. మనకు వారణాసి జంక్షన్ వచ్చేసి దాదాపు 5 కిలోమీటర్లు ఉంది. 5 కిలోమీటర్లు దీంట్లో మనం ప్రయాణం చేద్దాము. మొత్తం గల్లీ గల్లీ అనమాట, గల్లీ గల్లీలో వెళ్ళిపోవడమే. మెయిన్ రోడ్లో అంటే చాలా లాంగ్ అయిపోతుంది. దీంట్లో అయితే బాగానే ఫ్రీగా మనకు బాగా ఫ్రీగా దొరుకుతుంది అనమాట ఇది పోవడానికి. చూపిస్తా, టుక్ టుక్ అంటే మీకు అర్థమైపోతుందండి. ఇక ఇది ముందుందే మన టుక్ టుక్, దీన్నే టుక్ టుక్ అంటారండి. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఒక 6 మంది కూర్చోవచ్చు అనమాట దీంట్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు వారణాసి నుంచి అయోధ్యకి వెళ్తున్నాము. అయోధ్యకి వెళ్ళడానికి ఇంకా ఒక 10 నిమిషాల్లో ఉంది. ఈ ట్రైన్ వచ్చేసి అయోధ్యకి వెళ్తా ఉంది అనమాట. ఇక్కడ నుంచి అయోధ్యకి వెళ్తుంది. మనం ఈ ట్రైన్ లో ఇంకా సీట్ ఎక్కడ ఉందో మనం కూర్చొని ఇక్కడ నుంచి 75 రూపీస్ అనమాట ఛార్జెస్. మనం మొత్తం ఇక్కడ కూర్చొని ఇంకా ప్రయాణం చేద్దాం. అయితే ట్రైన్ కదిలింది. ఇంకా మనం అయోధ్యకి వెళ్ళడం ఇంకా లేటు. 3 అవర్స్ వారణాసి టు అయోధ్యకి వెళ్ళడానికి 3 గంటల సమయం పడుతుంది. ఇంకా వెళ్ళేద్దాం. ఇంకా మనం తిరిగి అయోధ్యలో కలుసుకుందాం. నేను అయోధ్య నుంచి సైట్ సీయింగ్ మాట్లాడుకున్నాను. రామ్ మందిర్ మొత్తం ఇక్కడ ఉండేవన్నీ చూపిస్తారన్నారు. మొత్తం ఒక్కొక్కరికి వచ్చేసి 100 రూపాయలు అని అడిగారు. నేను 100 రూపాయలు తక్కువ అడిగితే ఇవ్వలేదు. ఇంకా వాళ్ళతో ఏం బేరం ఆడతావని ఇంకా స్ట్రైట్ ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా సైట్ సీయింగ్ అంటే ఇక్కడ ఉండేవన్నీ చూపిస్తారనమాట. మనం దర్శనం చేసుకొని రావడమే. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతాయి ఏమేమి అనేది. ఫస్ట్ రామ్ మందిర్కి వెళ్దాము. అక్కడికి ఆయన కనిపిస్తా ఉంది కదా, అదే రామ్ మందిర్ అనిపిస్తా ఉంది. కానీ అక్కడికి వెళ్దాం. వెళ్ళిన తర్వాత చూద్దాం. మొత్తం ఎక్కడ పోయినా గల్లీ గల్లీనే, గల్లీ గల్లీనే కనిపిస్తా ఉంది. మొత్తం ఇక్కడ టుక్ టుక్లు మాత్రం చాలా ఉన్నాయి. టుక్ టుక్లను చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట మనము. మొత్తం ఇక్కడ అంతా పవర్ వే అన్ని నడిచేది. దగ్గరలోనే ఉన్నాను, జస్ట్ ఇంకా ఒక 500 మీటర్స్ లో ఉన్నా. మొత్తం గల్లీనే పా, ఎక్కడ పోయినా గల్లీనే, గల్లీలో వెళ్ళాల్సిందే మొత్తం. ఇంకా రామ మందిర్ అంటేనే గల్లీ. అద్భుతంగా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఫోటోస్, రాముల వారు ఎలా ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు అన్ని మొత్తం చూపించారు. కళలన్నీ ఒక్కొక్క ఫ్రేమ్ లో ఒక్కొక్క విధంగా చూపించారు అనమాట. ఇక్కడ రామువారు చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉన్నారు. దశరథ మహారాజా మొత్తం ఇక్కడ నుంచి వాళ్ళు మొత్తం చెప్పేవారు అనమాట. శాసనం దశరథ మహారాజా ఉండే స్థలం అన్నమాట ఇక్కడ, వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ ఉంది. లోపల చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూస్తే చాలా వెల్లడిపు పొండు ఉన్నట్టు తెలుస్తా ఉంది. చాలా అద్భుతంగా ఉంది అబ్బాయి ఇక్కడ గుడి అయితే. ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉన్నది.
ఇక్కడ చూసుకోవచ్చు ఎలా కలుసుకున్నారు స్వామివారిని, ఏ విధంగా వేటాడారు అని ఆంజనేయ స్వామి అనేది చూపించుకుంటున్నారు ఇక్కడ. శ్రీరాముల వారిని ఏ విధంగా కలిశారు అన్న దాన్ని ఇక్కడ చూపించారు. ఇక్కడ ఏ విధంగా ఉంగరము అవన్నీ ఇచ్చి ఎలా చూపించారు, ఇవన్నీ ఇక్కడ చూపించారు. ఇక్కడ కూడా మాట్లాడాడు. చాలా అద్భుతం, ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉండి చూపించారు అనమాట. ఇక్కడ సూర్యుడిని మింగబోయేది కూడా ఇక్కడ చూపించారు. ఇక్కడైతే చూసుకున్నట్లయితే శ్రీరాముల వారు ఉంగరం ఇచ్చేసి నువ్వు లంకకు వెళ్ళని చెప్పి పంపించారు. ఆయన తర్వాత లంకకు వచ్చారు ఆ శ్రీ ఆంజనేయ స్వామి వారు. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీరాముల వారు పంపించారని ఉంగరాన్ని చూపించారు. సీతామహాదేవి నమ్మింది. అప్పుడు తర్వాత వాళ్ళు కలుసుకున్నారు. కలుసుకున్న తర్వాత ఈ విధంగా దర్శనమిచ్చారు. ఈ విధంగా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క దర్శనం చేసుకుని వాళ్ళు వైకుంఠానికి వెళ్ళిపోయారు. శ్రీ ఆంజనేయ స్వామి వారు వాళ్ళు మొత్తం హృదయంలో చూపించుకున్నారు ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఇది ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం చూపించారండి ఫ్రెండ్స్. మన శ్రీలంకలో ఉన్న శ్రీ రామేశ్వరం టెంపుల్ దగ్గర నుంచి 14 కిలోమీటర్ శ్రీలంకకు దారి మార్గం వేపించిన ఈ రాయి మార్గం అనేది ఇక్కడ చూపించారనమాట. ఈ రాయి తేలుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం గుడిలో చూసుకున్నట్లయితే మొత్తం దశ అవతారాలు, శ్రీకృష్ణ దేవుడు దశావతారాలు ఎత్తిన అవతారంలో ఇక్కడ చూపించారనమాట. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విధంగా చూపించారనమాట దశ అవతారాల్లో మొత్తం. ఈ గుడి చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంది. నేను ఎక్కడ చూడలేదు ఇంత అద్భుతంగా. ఒక్కొక్క అవతారం అనేది ఒక్కొక్క విధంగా చూపించారు. చాలా అద్భుతంగా ఉంది. నేనైతే చాలా మంది ఫీల్ అయ్యాను. ఇలా గురువులు ఏ విధంగా ఉన్నారు చూడండి. గురువులు ఎంతమంది ఇక్కడ సేవ చేశారు, ఎంతమంది బాగా ముక్తి పొందారు అన్న దానికి ఇక్కడ చూపించారనమాట. ఇక్కడ మన పాదలోని ఇన్ని రకాల ఉంటాయన్నమాట. మన జ్ఞానము మన అన్ని విధంగా ఇలా ఉంటాయని చూపించారన్నమాట గురువు గారు. మొత్తం గురువు ఇట్లా చూసుకున్నట్టు ఈయన చూపించాడనమాట. ప్రతి ఒక్కరికి జ్ఞానబోధన చేశారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడైతే భగవద్గీత చదువుతున్నారు. ఇది ఫ్రెండ్స్ చార్ధామ్ టెంపుల్ అంటారు అనమాట. ఈ చార్ధామ్ గుడికి వెళ్దాం మనము. ఈ చార్ధామ్ గుడిలో ఏ విధంగా ఉంది మనము చూద్దాం. ఇక్కడ పక్క పక్కనే టెంపుల్స్ ఉంటాయన్నమాట. పక్క పక్కనే ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క విధంగా ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చార్ధామ్ యాత్ర అంటారు కదా, చార్ధామ్ యాత్ర ఏ విధంగా చేయాలనేది హిమాలయాల్లో ఉండే కేదార్నాథ్, తర్వాత మనం చూసుకున్నట్లయితే విష్ణువు, బద్రీనాథ్, తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ చూసుకుంటే పూరి జగన్నాథ్ ఆలయం, మరి తర్వాత చూసుకున్నట్లయితే వైష్ణవిదేవి అమ్మాలయం, వైష్ణవిదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్లో ఉంది అనమాట.
రైల్వే స్టేషన్ లో రామ మందిరం గుడి ఎలా ఉంది చూపించారు ప్రత్యేకంగా. ఈ రైల్వే స్టేషన్ చాలా అద్భుతంగా ఉంది. చాలా మంది జనాలు అయితే ఉన్నారు. బాగా ఈ అయోధ్య జంక్షన్ అంటే చాలా ఇంప్రెస్ అయిపోయింది. ఎక్కడ చూడలేదు, ఈ విధంగా చూశాను అనమాట నేను. లోపల ఈ విధంగా ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు. బాగానే అద్భుతంగా ఉంది ఈ జంక్షన్ మాదిరిగా.